నెల్లూరు బారాషహీద్ దర్గాలో రొట్టెల పండుగతో కోలాహలం నెలకొంది. 5 రోజుల పాటు పండుగకు తొలి రోజు 2 లక్షలకు పైగా భక్తులు తరలివచ్చినట్లు అధికారులు అంచనా వేశారు. వివిధ ప్రాంతాల నుంచి భారీగా భక్తుల రాకతో స్వర్ణాల చెరువు కిక్కిరిసిపోయింది. చెరువులో పుణ్యస్నానాలు ఆచరించి తమ కోరికలు రొట్టెలు పట్టుకుని భక్తులు భుజిస్తున్నారు. బారాషహీద్లకు గలేఫ్లు, పూల చెద్దర్లు సమర్పించి మొక్కులు తీర్చుకుంటున్నారు. హిందూ ముస్లింల ఐక్యతకు చిహ్నంగా చరిత్రకెక్కిన ఈ పండుగను ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోంది.
చాలా నమ్మకం ఉంది. 8-9 ఇయర్స్ నుంచి వస్తున్నాం. ఇక్కడ అన్నీ బాగా జరుగుతాయి. అంటే మనం కోరుకున్నవన్నీ ప్రతివి బాగా అవుతుంది. అందుకే ప్రతిసారి రావాలని అనుకుంటున్నాం.
బాగుంది ఇక్కడ. ఫస్ట్ టైం వచ్చినాం మేము ఇక్కడికి. మేము తెలంగాణ సిద్దిపేట నుంచి వచ్చాము ఇక్కడికి. బాగానే ఉన్నాయి.
లేదండి, మేము ఇప్పుడే వచ్చాము. నమ్మకమే, ఇప్పుడే వచ్చాము, బాగుందండి.
అట్లు బాగానే ఉన్నాయి కానీ క్యూ లైనే కొంచెం కొంచెం బాగా మెయింటైన్ చేయాలి. మధ్యలో దూరేస్తున్నారు, వెనకోళ్ళు వెనకే ఉండిపోతున్నారు, ముందోళ్ళు దూరిపోతున్నారు. కొంచెం ఆ విషయంలో కేర్ తీసుకోవాలి. నీట్నెస్, హైజీన్ మొత్తం బాగుంది. ఇది ఒకటే క్యూ లైన్ ఒకటే.
భక్తి ఎక్కువ. ఇదే రెండోసారి అండి. పర్లేదండి. నిర్వహణ ఇల్లు కట్టుకోవటం కోసం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మా అబ్బాయి చదువు కోసం విజయవాడ నూజివీడు అండి.
अच्छा है, बहुत अच्छा है, सहूलत सब अच्छा है। हमें भी फर्स्ट बार आए हैं, अभी अच्छा है सब सहूलत, खाने पीने पानी का सब अच्छा है सहूलत। हमें बेंगलुरु से आए हैं।
I'm from Bangalore. So we have been came for here for Dargah to meet because we have been heard so many things about here. So we just things we have explored this beautiful experience. We have been came here, and let me see what will happen next.